Happy birthday, dear Dikshita. Happy birthday.
Hi, follow, subscribe aunty का channel, aunty का channel subscribe करो, फॉलो करो मेरे को। पहली क्या बोलेगा? नीनू।
Hi hello welcome to my channel. ఈరోజు మా పాప బర్త్డే బ్లాగ్ అయితే ఉంటుందండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. బర్త్డే రోజు ఉదయానికి సెక్టర్ ఫైవ్ బాలాజీ టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇది సెక్టర్ ఫైవ్లో ఉంటుందన్నమాట. పక్కనే గణేష్ మందిరం కూడా ఉంటుంది. చాలా పెద్దగా ఉంటుందన్నమాట. మందిరంకి వెళ్ళేటప్పుడు మంచిగా చీర కట్టుకొని చక్కగా రెడీ అయితే అయ్యి మందిరంకి వెళ్ళింది. మధ్యాహ్నంకి పిల్లలంతా వచ్చారండి. ఈ సంవత్సరము స్కూలు లాస్ట్ ఇయర్ అని చెప్పి పిల్లలందరికీ పిలిచి ఇలా బర్త్డే చేసుకుంటే తను కూడా ఒక మంచి మెమొరీగా ఉంటుందని చెప్పి పిల్లలంతా వచ్చారనమాట. అందుకని చెప్పి పిల్లలందరికీ పిలిచి తనకు కూడా ఒక మంచి మెమొరీగా ఉంటుందని అయితే నేనే పిల్లలందరికీ పిలవమని చెప్పాను. ఇంటికి పిలిచి అందరికీ మంచిగా ఇలా ఇంట్లో బర్త్డే అయితే చేసుకోమ్మా అని చెప్తే తను కూడా ఓకే చెప్పింది. ఎందుకంటే ఇలా పిల్లలకి స్కూలు లాస్ట్ అయ్యే సంవత్సరము మనం ఇలా పిలిచి మంచిగా సెలబ్రేషన్ చేసుకుంటే వాళ్ళకి కూడా హ్యాపీగా ఉంటుందండి. ఈ సంవత్సరం స్కూల్ లాస్ట్ అయ్యాక మళ్ళీ వచ్చే సంవత్సరానికి అయితే అందరూ కాలేజీలకి అయితే వెళ్ళిపోతారు. ఒకసారి కాలేజీలకు వెళ్ళిన తర్వాత వేరే ప్లేసులకి ఇలా చదువుకోవడానికి వెళ్తే పిల్లలైతే కలుసుకోవడం అవ్వదు కదా, వాళ్ళకు కూడా ఒక మంచి మెమొరీగా ఉంటుంది. చిన్నప్పటి నుంచి ఒకే దగ్గర చదువుకునే పిల్లలు ఇలా ఒకసారి నాకైతే మంచి హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకు తెలుసా, నేను టెన్త్ క్లాస్ చదివేటప్పుడు నేను నా ఫ్రెండ్స్తో అయితే కలుసుకున్నాను. తర్వాత నాకు టెన్త్ క్లాస్ అయిన తర్వాత వెంటనే నాకు మ్యారేజ్ అయితే అయిపోయిందండి. నేను ఇప్పటి వరకు అయితే నా ఫ్రెండ్స్ని ఇలా కలుసుకోవడం అయితే అస్సలు అవ్వలేదన్నమాట. మేము గెట్ టుగెదర్ చేసుకోవాలనుకున్నాము, కాకపోతే అందరూ వేరే వేరే ప్లేస్లు అయితే ఉన్నారు. నేను కూడా ఇక్కడ బిలాయిలో ఉంటున్నాను కదా, వాళ్ళు వచ్చేటప్పుడు మనం వెళ్ళము, మనం వచ్చేటప్పుడు వాళ్ళు వెళ్ళరు. అలాగా కలుసుకోవడం అయితే అవ్వదండి. ఇలా ఫ్రెండ్స్తో కలుసుకుంటూ ఇలా సెలబ్రేషన్ చేసుకోవడం అంటే చాలా మంచిగా అనిపిస్తుంది. మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఎప్పటి నుంచో అనుకుంటున్నాము గెట్ టుగెదర్ చేసుకొని అందరం ఒకే దగ్గర కలుసుకోవాలని. అదైతే అసలు కుదరటం లేదండి, ఎప్పుడు కుదురుతుందో తెలీదు. మా పాప కూడా నాలాగా బాధపడకూడదని చెప్పి నేనైతే మంచిగా ఇలా సెలబ్రేషన్ అయితే ఇంట్లో చేసుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు కూడా ఒక మంచి మెమొరీగా ఉంటుంది కదా, నా పాప నాలాగా ఫీల్ అవ్వకూడదని చెప్పి నేనైతే అందరికీ పిలిచాను అనమాట. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు చాలా ఫన్నీగా ఉంటుంది. కొన్ని దగ్గరలో అయితే పిల్లలందరూ చాలా మంచిగా ఎంజాయ్ చేస్తారు. అలాగే నేనైతే నా ఫ్రెండ్స్ని తలుసుకొని అయితే ఒక దగ్గర చాలా ఎమోషనల్ అయిపోయానండి. పిల్లలందరూ అయితే చాలా బాధపడ్డారనమాట. అంటే మీరైతే అసలు అలాగా ఎమోషనల్ అవ్వకండి అని చెప్పి అలా అయితే జరిగిందనమాట.
చాలా ఫన్నీగా కూడా అనిపించింది. పిల్లలందరూ ఒక పదిహేను ఇరవై మంది వరకు అయితే వస్తామని చెప్పారు. అందుకని చెప్పి నేనైతే చౌమీన్ చేస్తున్నాను. అలాగే బయట నుంచి సమోసాలు కూడా తీసుకొచ్చాము. పూరి, చనా, ఆలు సబ్జీ అయితే చేశాను. ఫ్రెండ్స్ అంతా వచ్చారనమాట. ఆడపిల్లలు మగపిల్లలు అందరూ కలుసుకుంటూ చాలా మంచిగా ఫ్రెండ్స్ అయిన తర్వాత మగపిల్లలు ఆడపిల్లలనే కాదు, మంచిగా అందరూ క్లాస్లో ఉంటారు కదా, వాళ్ళంతా వచ్చారు. చాలామంది అనుకుంటూ ఉంటారు ఏంటి మగపిల్లలు ఫ్రెండ్స్ అని. మగపిల్లలు ఫ్రెండ్స్ అయినంత మాత్రాన అదేమీ తప్పు కాదండి, మన పెంపకంలోనే ఉంటుందన్నమాట. కొంతమంది తప్పుగా అర్థం చేసుకోవచ్చు, అలాంటి వాళ్ళకి మనం ఏమీ చేయలేమండి. పిల్లలు మంచిగా చదువుకున్నారా, మంచిగా ఉన్నారా లేదా అదే చూసుకోవాలి. మగపిల్లలు ఫ్రెండ్స్ అయినంత మాత్రాన అది తప్పుగా అని అనుకోకూడదు అసలు. కేక్ కటింగ్ అయితే మధ్యాహ్నమే చేపించాము, నైట్లా కాకుండా. పిల్లలందరూ అయితే మూడు గంటల వరకు వచ్చారు. ఎందుకంటే వాళ్ళకి కూడా ఐదు గంటల వరకు ట్యూషన్ అయితే ఉంది. అందుకని చెప్పి పిల్లలు చెప్పారనమాట, మేము మధ్యాహ్నం వస్తామని చెప్పి.
Happy birthday to you. Happy birthday, dear Dikshita. Happy to you. Happy birthday to you. Happy birthday, dear Dikshita. Happy birthday to you.
Friends అంతా కలిసి ఒక కేక్ అయితే తీసుకొచ్చారు. అలాగే మేము కూడా ఒక కేక్ తీసుకొచ్చామన్నమాట. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారండి. నాకైతే బాగా అనిపించింది అనమాట.
ए मम्मी, ए मम्मी, आंटी आपको हैप्पी बर्थडे।
नहीं हो गया ना, मत करो।
उसको कोई खिलाओ तो खुद ही काट खुद ही काट रही है, खुद ही खा रही है।
అలాగే చాలామంది పిల్లలు వచ్చారు. మా బాబు వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వచ్చారనమాట. దీదీ బర్త్డే అని చెప్పేసి వాళ్ళు కూడా వచ్చారు. చాలా మంచిగా హ్యాపీగా ఉన్నారండి. అందరి పిల్లలు మంచిగా హ్యాపీగా ఎంజాయ్ చేశారండి. నాకైతే ఎంత నచ్చిందంటే అంత నచ్చింది. ఇలా ఫ్రెండ్స్తో ఇలా ఫ్రెండ్స్ అంతా కలిసి మంచిగా అయితే ఎంజాయ్ చేశారు. నేను నా ఫ్రెండ్స్తో కలిసి ఇలాంటి సెలబ్రేషన్ అయితే ఎప్పుడూ చేసుకోలేదు. మా పాప అయితే నాలాగా ఫీల్ అవ్వకూడదని చెప్పి నేనైతే తనకి ఇలా అయితే సెలబ్రేషన్ చేస్తున్నానండి. వాళ్ళ నాన్నగారు కూడా సరే అని చెప్పారనమాట. అందుకని పిల్లలందరినీ ఇంటికి పిలిచి ఇలా అయితే మంచిగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారనమాట.
अंकिता को आने दे, अंकिता ए अंकिता।
एक बार और मार दो क्या ना।
अरे नहीं नहीं नहीं, बहुत ही ज्यादा स्पेशल, thank you.
खोले खोलो खोलो। अरे सौ गिफ्ट फ्री। खोलो खोलो खोलो, मेरे तरफ से भी। ए हाथ पकड़ तो, पकड़ना गीता एक मिनट।
सही से बैठ जा
ए हाथ चला।
भाई। ट्विनिंग रुक ना, फोटो ले रहे तो आ जा कर रही है।
कितने अच्छे दिख रहे हो आप। ए, ये हाथ लगा, हाथ चल।
వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు నచ్చింది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. కొంతవరకు రియల్ వాయిస్తో ఉంటుంది, చాలా ఫన్నీగా అనిపిస్తుంది. రియల్ వాయిస్తో అయితే పెట్టానండి. మేమైతే చాలా నవ్వుకున్నామన్నమాట వీడియో తర్వాత చూసాక. ఇక్కడ వచ్చిన వాళ్ళంతా హిందీ వాళ్ళు అనమాట. కానీ ఒక అబ్బాయి మాత్రము తెలుగు అబ్బాయి అండి. ఆ తెలుగు అబ్బాయి హిందీలో మాట్లాడుతూ తెలుగులో ఎలా మాట్లాడుతున్నా అనేది మీకు చాలా ఫన్నీగా ఉంటుందన్నమాట. స్కిప్ చేయకుండా మీరు కూడా ఎంజాయ్ చేయండి, చాలా బాగా అనిపిస్తుంది అనమాట. వీడియో నచ్చిందనుకుంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి చిన్న చిన్న బ్లాగ్స్ మన ఛానల్లో అప్పుడప్పుడు పెడుతూ ఉంటానన్నమాట. నచ్చిందనుకుంటే లైక్ చేయండి.
देखना तुम लोग का अपना चैनल
नहीं नहीं मैं मेरे को मत
आंटी ब्लॉग बना रही है, फिर डालेंगी।
फॉलो करो, लाइक करो, सब्सक्राइब करो।
పిల్లలంతా చాలా హ్యాపీగా ఉన్నారనమాట. చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశారండి. నాతో అయితే చాలా మంచిగా కలిసిపోయారు. నాకైతే మజాక్ చేస్తారనమాట పిల్లలంతా కలిసి. ఇక్కడ మా పాపకి అందరూ ఫ్రెండ్స్ ఇలా గిఫ్ట్స్ ఇచ్చారు కదా, అవన్నీ ఓపెన్ చేసి చూస్తుందనమాట, ఎవరెవరు ఏంటి ఇచ్చారనేసి. పిల్లలంతా అంటున్నారనమాట ఎవరెవరు ఏమేమి గిఫ్ట్ ఇచ్చారనేది ఓపెన్ చేయమని. మా పాప అయితే అన్నీ ఓపెన్ చేసి టేబుల్ మీద ఎలా అన్నీ పేర్చేసిందనమాట. ఇలా అయితే మంచిగా ఎంజాయ్ చేస్తూ చాలా బాగా జరిగిందండి. తర్వాత అందరికీ టిఫిన్స్ పెట్టాను. అందరూ టిఫిన్స్ చేసుకుంటూ ఇక్కడ చాలా ఫన్నీ అయితే ఉంటుందన్నమాట. స్కిప్ చేయకుండా చూడండి.
क्या चुप रहे, वीडियो बना रहे, चुप रहे क्या?
इसको दिखा
कौन कौन? अरे
हाय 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 बोल, हाय
hi, follow subscribe aunty the channel.
Aunty का चैनल बोल, हाँ हाँ,
आंटी का चैनल को सब्सक्राइब करो, फॉलो करो मेरे को।
एक बार तेलुगु में हो जाए।
तेलुगु में क्या बोलूं?
अभी बोला शादी नहीं
सब्सक्राइब పెళ్ళి क्या बोलेगा? చేయను నిన్ను
फिर से बोल।
నేను పెళ్ళి చేయను.
ఎవరికి?
నేను నేను చేయను. మళ్ళీ నువ్వు చేస్తావు, నువ్వు చేస్తావు.
भी ब्लॉग बनाएगी।
हे गाइस, जैसे कि आप जानते हैं मेरी बेटी का जन्मदिन है आज। इस अवसर पर उसके सारे मित्रों को आमंत्रित किया गया है।
वो क्या है ना, मेरा माइक खराब है तो मेरा आवाज भद्दा भद्दा सा आ रहा था। बाकी तो फोन की और वीडियो की क्वालिटी दोनों सही है।
चलो चलो चलो, चालू है। फोन है मेरा।
और पार्टी ओवर हो चुकी है, अब हम लोग जा रहे हैं कोचिंग के लिए, नहीं तो हमारा।
నేను ఇలా వీడియో తీస్తుంటే ఈ అబ్బాయి చెప్తున్నారనమాట, చాలా బాగా ఎంజాయ్ చేసాము, చాలా మంచిగా అనిపించిందని చెప్పి. మార్నింగ్ మా పాప చీర కట్టుకుంది కదా, ఇప్పుడు మళ్ళీ పిల్లలంతా ఫోర్స్ చేశారనమాట చీర కట్టుకోమని.
చీర కట్టుకుంటూ తనైతే కొన్ని ఫొటోస్ అయితే తీసుకొని ఇలా అయితే birthday celebration అయితే జరిగిందండి. చాలా హ్యాపీగా అనిపించింది అనమాట నాకైతే. తర్వాత పిల్లలంతా కలిసి కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నారండి.
नीचे कर।
ఆజాओ ఆజాओ సబ్ లోగ్.
मैं पेटी के मोहल्ले में गया था, लोग कुछ बंटी लोग बोल दिए देख रहा।
अब तू मेरी फोटो भेज देना। यादव पोकी।
यादव
पोकी।
यादव पोकी।
पोकी।
పిల్లలైతే చాలా హ్యాపీగా అనిపిస్తుందని చెప్పారు. ట్యూషన్ టైం అవుతుందని చెప్పి తొందరగా వెళ్ళిపోతున్నారు. కాకపోతే ఇంకా మంచిగా అనిపిస్తుంది మాకైతే అన్నారనమాట.
हाँ, ये तो गुस्से से ही बोले कि तो मेरी माँ ही बोले।
ఫైనల్గా అయితే కొన్ని ఫొటోస్ తీసుకుంటూ ఇలా అయితే birthday celebration అయితే జరిగిందండి. మా పాపకి ఈ సంవత్సరము స్కూలు లాస్ట్ ఇయర్ అని చెప్పి మేమైతే ఇంట్లో ఇలా birthday celebration అయితే చేసామండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.